Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి మీనాక్షి పట్టు శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేప్పటికి రిటైల్ వీడియో అండి. చాలా బాగుంటుంది కలెక్షన్, విత్ బిగ్ బార్డర్ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుందన్నమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. One plus one offer sale అండి. వన్ వన్ ఫోర్ డబల్ నైన్కి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి విత్ ఫ్రీ షిప్పింగ్. ఆషాఢ ఆషాఢం డిస్కౌంట్ సేల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది. వెయిట్లెస్ పట్టు అనమాట. జరీ కూడా చాలా బాగుంటుంది. విత్ శారీ కూడా మంచి షైనింగ్ ఉంటుంది. చూడండి, బిగ్ బోర్డర్ అనమాట. విత్ చాలా బాగుంటుంది. మీనాక్షి పట్టు శారీస్ అండి, విత్ ఫ్లవర్ బంచెస్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. విత్ వెయిట్లెస్ అనమాట. శారీ కూడా మంచి షైనింగ్. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎనీ టూ తీసుకోండి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. వన్ ఫోర్ డబల్ నైన్కే. కాంట్రాస్ట్ పళ్ళు అండి, చాలా బాగుంటుంది. డిస్కౌంట్ సేల్ అనమాట. ఇదిగోండి, వచ్చేవాడికి బ్లౌజ్ పార్ట్ అనమాట. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. గ్యాప్ అనేది ఉండదండి. కట్ చెంగి అట్లా ప్లెయిన్ రావటం అలాంటి గ్యాప్ ఏమి ఉండదు. ఆల్ ఓవర్ అనమాట. ఆల్ ఓవర్ శారీకి వచ్చేస్తుంది డిజైను. ఎక్కడ గ్యాప్ అనేది కూడా ఉండదు. ఎవరు మిస్ చేసుకోవద్దు. వన్ ఫోర్ డబల్ నైన్కి విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. టూ శారీస్ ఇస్తున్నాం. ఆషాఢం డిస్కౌంట్ సేల్ అండి. డిజైన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, విత్ బిగ్ బార్డర్ అనమాట. జరీ కూడా చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. పట్టు శారీ కలెక్షన్ అనమాట. ఆషాఢం డిస్కౌంట్ సేల్ అండి. వన్ ఫోర్ డబల్ నైన్కే మరీ మరీ చెప్తున్నాను. One plus one offer sale with free shipping. Free shipping కూడా పెట్టేశాము. ఇదిగోండి, అందులో ఉన్న కలెక్షన్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. కలర్స్ కూడా ఇంకొకసారి కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, సంప్రదించండి. లేదు షాప్కి వచ్చి తీసుకొనవచ్చు. నావీ బ్లూకి విత్ రాణి కలర్ అండి, రాయల్ బ్లూకి చూడండి. రామా గ్రీన్కి విత్ పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా. పింక్ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. పెసరపచ్చకి పింక్ కలర్ అనమాట, రాణి కలరు. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అండి. మంచి పేస్టల్ కలర్స్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవే కాదండి, మన దగ్గర క్యాట్లాగ్ కలెక్షన్ కూడా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందన్నమాట. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా షాప్కి విజిట్ చేసిన తీసుకునవచ్చు. షాప్ పేరు వచ్చేప్పటికి ఆరాధనా సిల్క్స్ అండి. షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. మరీ మరీ చెప్తున్నానండి. One plus one offer sale.
with free shipping అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, వెంటనే సంప్రదించండి, లేదా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకొని వచ్చు అనమాట. One four double nine with free shipping అండి. ఎనీ టూ శారీస్ కలెక్షన్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. డిజైన్ ప్యాటర్న్ చేంజ్ అండి, ఒకసారి చూడండి. బార్డర్ పార్ట్ కూడా చేంజ్ అనమాట, విత్ బిగ్ బార్డర్ ఉంటుంది. అందులోని కలెక్షన్ అనమాట. మీనాక్షి పట్టు శారీస్లోని ఇంకొక డిజైన్. ఇవి వచ్చేపటి సిక్స్ పీస్ ఉన్నాయన్నమాట, సిక్స్ పీస్ సెట్. మరీ మరీ చెబుతున్నానండి, ఇది రిటైల్ వీడియోనే, మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. వన్ ఫోర్ డబల్ నైన్ ఆషాఢం ఆషాఢం డిస్కౌంట్ సేల్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. బార్డర్ పార్ట్ కూడా చూపిస్తున్నా చూడండి, విత్ గ్యాప్ బార్డర్ ఉంది. ప్యాటర్న్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కూడా మంచి షైనింగ్ వస్తుందండి, బ్యూటిఫుల్ జరీ అనమాట. కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ ఏంటంటే కట్చింగ్ గ్యాప్ రావటం అలాంటివి ఏమి ఉండవండి. ఆల్ ఓవర్ శారీ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సేమ్ డిజైన్ అనమాట. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేటి పళ్ళు పాట అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. శారీ కూడా మంచి షైనింగ్ ఉంది. బార్డర్ పార్ట్ అనమాట. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. మీకు ఎనీ టూ తీసుకోండి, అందులో ఒకటి, ప్రీవియస్ డిజైన్లో ఒకటి, ఇందులో ఒకటి తీసుకున్నా పర్లేదు. One four double nine any two తీసుకోండి with free shipping. Ashadham discount sale అండి. చాలా తక్కువ ప్రైజ్లో పెట్టేసేసాము. లేదు షాప్కి విజిట్ చేసి తీసుకుని వచ్చి, విజిట్ చేసే వాళ్ళు ఏంటంటే స్క్రీన్ షాట్ తీసి కరెక్ట్గా తీసుకురండి. కొంతమంది మొన్న పెట్టారు నిన్న పెట్టారు అంటున్నారు, కానీ కొంచెం మాకు డిజైన్లు చేంజ్ అయిపోతున్నాయండి ఎప్పటికప్పుడు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి ఆల్ ఓవర్ సారీ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎవరు మిస్ చేసుకోవద్దు. మన దగ్గర మంచి కలెక్షనే ఉందండి. ఆషాఢం డిస్కౌంట్ సేల్ అండి. One plus one offer sale, price one four double nine. Saree కూడా మంచి షైనింగ్ ఉంటుంది, పెట్టుబడులకు కానీ మీరు గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా తక్కువ ప్రైజ్లో పెట్టేసేసాము. కలర్స్ కూడా ఇంకొకసారి మీకు చూపిస్తాను చూడండి. కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి, వెంటనే సంప్రదించండి. ఒకసారి డిజైన్ కూడా చూపిస్తున్నాను చూడండి. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్, పెసరపచ్చకి బేబీ పింక్ కలర్ అనమాట.
Contact number display అవుతుందండి విత్ ఫ్రీ షిప్పింగు. మన దగ్గర daily wear sarees two forty nine నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. With box item, with cover packing కావాలనుకుంటే వన్ సిక్స్టీ ఫైవ్ నుంచే ఉన్నాయండి. పెట్టుబడులకి, ఫంక్షన్ వేర్కి ఎవరు మిస్ చేసుకోవద్దు. క్యాటలాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. పట్టు, fancy silk, cotton sarees, handloom cotton sarees లభిస్తాయండి మన దగ్గర. Wholesale and retail. Shop పేరు వచ్చేవాడికి Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur. ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి చూపిస్తున్నాను చూడండి. వచ్చేప్పటికి seven piece set. Border part చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్యాటర్న్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తున్నా చూడండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. రిచ్ పళ్ళు ఉంటుంది. One plus one offer sale. Price వచ్చేప్పటికి వన్ ఫోర్ డబల్ నైన్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూపిస్తాను. ఇదిగోండి పళ్ళు పాటు చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. రిచ్ పళ్ళు అండి. మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను. డిజైన్స్ మాత్రం కొంచెం చేంజ్ అనమాట. కలర్స్ అన్నీ ఒకటే ఉంటాయి. బార్డర్ పార్ట్లో డిజైన్స్ చేంజ్ ఉండయి, ఫ్లవర్ బంచెస్ కూడా చేంజ్ అవుతాయి అనమాట. మీకు ఎనీ టూ, మీరు ఎనీ టూ తీసుకోండి, వన్ ఫోర్ డబల్ నైన్. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదించండి. షాప్ నెంబర్ తొంభై ఆరు, షాప్ పేరు వచ్చి ఆరాధన సిల్క్స్. శారీ కూడా మంచి షైనింగ్ ఉంటుంది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెయిట్లెస్ పట్టు, మీనాక్షి పట్టు శారీస్ అండి నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేపాటికి. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి. ఇదిగోండి పళ్ళు పాటు అనమాట. ఇంకొకసారి చూపిస్తున్నాను వివరంగా, చాలా బాగుంటుంది. ఆషాఢం డిస్కౌంట్స్ వల్ల ఇచ్చేస్తున్నామండి. One plus one offer sale. Price వచ్చేపాటికి వన్ ఫోర్ డబల్ నైన్. మరీ మరీ చూస్తున్నాను, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. ఒకసారి ప్రైస్కి టూ శారీస్ ఇచ్చేస్తున్నాము. కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయండి. గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంది లొకేషను, వెంటనే సంప్రదించండి. ఫంక్షన్ వేర్కి, పార్టీ వేర్కి మీరు గిఫ్ట్ పెట్టాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. రిచ్ రిచ్ పట్టు అనమాట, మీనాక్షి పట్టు శారీస్లో.
మరి ఒకసారి డిజైన్స్ కలర్స్ మీకు చూపిస్తున్నాము. మంచి రిచ్ లుక్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, వెంటనే సంప్రదించండి. కలర్స్ కూడా మంచి వివరంగా చూపిస్తున్నానండి, మళ్ళీ ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీనాక్షి పట్టు శారీస్ ఇవే కాదు, మరిన్ని లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయండి. వీడియోలో చూపించిన కలెక్షన్ కూడా ఉంది. షాప్కి విజిట్ చేసి తీసుకుని వచ్చు. మరీ మరీ చెప్తున్నాను, చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేపాటికి, ఎవరు మిస్ చేసుకోవద్దు. షాప్ పేరు వచ్చేపాటికి Aaradhana Silks, shop number తొంభై ఆరు, సిటీ మార్కెట్, Guntur అండి. One plus one offer sale. ఈ వీడియోలో చూపించిన మినిమం ఎనీ టూ తీసుకోండి with free shipping, one four double nine Ashadham discount sale అండి. Thanks for watching.